Welcome to D6. This is Professor Vinod Kumar. బీజేపీకి వాళ్ళ టాటా ట్రస్ట్ నుంచి 757 కోట్లు మొన్న సార్వత్రిక ఎన్నికల్లోనే, బీఆర్ఎస్ కు వైసీపీకి 10 కోట్లు, కాంగ్రెస్ కు 517 కోట్లు మొత్తం. అంటే టాటా ట్రస్ట్ నుండి వచ్చింది కేవలం 77 కోట్లు మాత్రమే. ఓవరాల్ గా కాంగ్రెస్ కు వచ్చింది 517 కోట్లు. అలాగే తృణమూల్ కాంగ్రెస్ కు, వైసీపీకి, శివసేనకు, ఒరిస్సాకు చెందిన బీజేడీకి, తెలంగాణకు చెందిన బీఆర్ఎస్, బీహార్కు చెందిన ఎల్జేపీ, జేడీయూ, తమిళనాడుకు చెందిన డిఎంకే పార్టీలకు 10 కోట్ల చొప్పున పీఈటీ విరాళాలు అందించింది. 2024-25 సంవత్సరంలో వివిధ ట్రస్టులు, సంస్థల నుండి కాంగ్రెస్ మొత్తం 517 కోట్లు రాగా, ప్రూడెంట్ ఎలక్ట్రల్ ట్రస్ట్ నుంచి 216 కోట్లు, ఏబీ జనరల్ ఎలక్ట్రల్ నుంచి 15 కోట్లు, న్యూ డెమోక్రటిక్ ఎలక్ట్రల్ నుంచి 5 కోట్లు, జనకళ్యాణ్ నుంచి 9.5 చొప్పున. బీజేపీకి అయితే ఒక్క టాటా ట్రస్ట్ నుంచి ఇన్ని వందల కోట్లు, 757 కోట్లు వచ్చినాయంటే మిగతా వాటి కొంచెం ఇంత వచ్చినాయి అని మనం లెక్కలు వేసే పరిస్థితే లేదు. ఇంత అమౌంట్, ఇంత పెద్ద ఎత్తున వందల కోట్లు, వేల కోట్లు పార్టీలకు వస్తున్నాయంటే ఆ పార్టీలు ఏ రకమైన కరప్షన్ కు పాల్పడుతున్నాయి, క్విడ్ ప్రోకు పాల్పడుతున్నాయి అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆయా ప్రభుత్వాలు ఈ భూమి ఇస్తా నాకు డబ్బులు ఇయ్యి, నీకు కంపెనీ పర్మిషన్ ఇస్తా నాకు డబ్బులు ఇయ్యి, ఎలక్ట్రల్ బాండ్ రూపంలో ఇయ్యి అని చెప్పేసి ఇలా ప్రైవేట్ కంపెనీలకు వెళ్ళి విపరీతంగా దోపిడీ, అది ఒక రకంగా అధికారికంగా దోపిడీ. ఇంత దోపిడీ పెద్ద ఎత్తున కోట్ల రూపాయలు, వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు విరాళాలుగా ఏడికెళ్ళి ఎవరి డబ్బులు ఇదంతా అంటే మళ్ళీ తిరిగి ప్రజల డబ్బుల నుండి దోపిడీ జరుగుతుంది. సో ఇంత దోపిడీ పెద్ద ఎత్తున ఈ ప్రైవేట్ సంస్థల నుండి దోపిడీ జరుగుతుంటే మరి ప్రైవేట్ సంస్థలకు లాభం జరగకుండా ప్రభుత్వ సంస్థలు లాభం చేస్తుందా బీజేపీ ప్రభుత్వం? బీజేపీ ప్రైవేట్ వ్యక్తులకు లాభం చేయకుండా మనకు చేస్తుందా, ప్రజలకు చేస్తుందా, ప్రభుత్వ సంస్థలు చేస్తుందా? కాబట్టి ఇవాళ బీజేపీ దోపిడీ ప్రభుత్వం, బీజేపీ అగ్రవర్ణ ఆధిపత్య ప్రభుత్వం, బీజేపీ అలా ఆ దోపిడీలో భాగస్వామ్యమైన పార్టీలకు అత్యధికంగా లాభం చేకూర్చే విధంగా తన కార్యాచరణలో చూస్తున్నాం మనం. ఇలా బీజేపీకి అనుబంధంగా ఉన్న పార్టీలు కూడా విపరీతంగా డబ్బులకు, అంటే అది వైసీపీ కావచ్చు, అది బీఆర్ఎస్ కావచ్చు, అది ఎల్జేపీ కావచ్చు, 10 కోట్ల చొప్పున ఆ చిన్న పార్టీలకు కూడా ఇప్పించింది ఇలా బీజేపీ. తనకు అనుబంధమైన పార్టీలకు అన్నిటికీ కూడా పైసలు వచ్చే విధంగా ప్లాన్ చేసింది. చివరికి కాంగ్రెస్ తక్కువ తిన్నదా? కాంగ్రెస్ కూడా 517 కోట్లు వచ్చినాయి. అంటే కాంగ్రెస్ కూడా తక్కువ తక్కువ ఏం లేదు, కాంగ్రెస్ ఏం నిజాయితీ శుద్ధపూస కాదు. సో కాంగ్రెస్ శుద్ధపూస అని చెప్పి రాహుల్ గాంధీ మొత్తుకుంటున్నాయి అన్ని అవన్నీ పచ్చి అబద్ధాలు. ఇవాళ రేవంత్ రెడ్డి గాని కాంగ్రెస్ గాని దోపిడీ దొంగల పార్టీలే అని చెప్పేసి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అది బీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా, అది కాంగ్రెస్ అయినా ఈ దోపిడీ దొంగల పార్టీలు, అగ్రవర్ణ ఆధిపత్య పార్టీలు, దోపిడీ కులాల పార్టీలు, ఈ ప్రైవేటు వ్యక్తులకు దేశాన్ని, ఈ రాష్ట్రాలను దారాదత్తం చేసే పార్టీలు, ప్రజల సొమ్మును అంటే ఇలా మనకు ఉచితాల పేరు మీద ఇలా అపనంగా వాటిలో దోపిడీ చేస్తూ వాటిని సరిగ్గా ప్రజలకు అందించకుండా వాళ్ళు మాత్రం వేల కోట్లు, వందల కోట్లు, లక్షల కోట్లకు ఎదుగుతూ దోపిడీ చేస్తున్న వాళ్ళను, ఈ దొంగలను తరిమేసే రోజు దగ్గరలోనే ఉంది. ఈ దోపిడీ దొంగలు అన్ని పార్టీలలో ఉన్నారు. వాళ్ళని తరిమేయకపోతే సామాన్యులకు, పేద ప్రజలకు, మధ్యతరగతి వాళ్ళకు ఇవాళ మేలు జరిగే పరిస్థితే లేదు. కాబట్టి ఇవాళ అన్నలు పుట్టడానికి కారణం ఏంటంటే ఈ దోపిడీ దొంగలే. మరి అన్నలను తరిమేసినంత మాత్రాన్ని దోపిడీ దొంగలను తరిమేయడం అంత ఈజీ కాదు, అంత కష్టమేం కాదు. మొన్న నేపాల్ జరిగినట్టుగానే, అంతకుముందు శ్రీలంకలో జరిగినట్టుగానే ఈ దోపిడీ దొంగల పని పట్టాలి, భరతం పట్టాలి. ఇవాళ ప్రజలే వాళ్ళ శిక్ష వేసే పడే విధంగా చేసే విధంగా ఓటు రూపంలో కూడా తీసుకురావాలి. అనేక రకాల మ్యానిపులేషన్స్ తో వీళ్ళు గెలుస్తున్నారు. అది ఈవీఎంల మ్యానిపులేషన్ కావచ్చు, ఓటు చోరీ కావచ్చు, అది అనేక రకాల మ్యానిపులేషన్స్ తో గెలుస్తున్న ఈ పార్టీలకు బుద్ధి చెప్పాలి రోజు అతి దగ్గరలో ఉందని చెప్పేసి ఆర్పీఐ భావిస్తుంది. ప్రజలు చైతన్యవంతమై ఈ దోపిడీ పార్టీలకు బుద్ధి చెప్పాలని చెప్పేసి ఆర్పీఐ పిలుపునిస్తుంది. జై భీమ్, జై పూలే, జై పెరియార్. మీ అభిప్రాయం కూడా తెలియజేయండి.